సాధారణంగా విలేజ్ల్లో అయితే రోడ్లు వేస్తుంటారు, అంటే వీధుల్లో సీసీ రోడ్లు వేస్తుంటారు. ఈ క్రమంలో సీసీ రోడ్లు వేస్తుంటే ఏదైనా అడ్డం ఉన్నట్లయితే ఆ వస్తువులను తీసి పక్కకు పెట్టి రోడ్డు వేస్తారు. అయితే బాపట్ల జిల్లా Vetapalem మండలం Aamodagiripatnamలో అయితే విచిత్ర ఘటన జరిగింది. కారు రోడ్డుపై ఉండగానే కాంట్రాక్టర్ అయితే సీసీ రోడ్డు వేశారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కావచ్చు, వీడియోలు కావచ్చు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆమోదగిరి పట్టణానికి చెందిన ఒక వ్యక్తి అయితే రోడ్డు పైన కారు నిలిపి ఉంచాడు. అయితే సీసీ రోడ్డు పోసే కాంట్రాక్టర్ అయితే కారు ఉండగానే కారును పక్కకు పెట్టకుండా అయితే ఆ సీసీ రోడ్డు వేయడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఆ కారు ఆ సీసీ రోడ్లోనే కలిసిపోయినట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఆ కారును బయటకు తీయలేని సిచ్యువేషన్ అయితే అక్కడ కనిపించింది. అయితే దీనిపై ఆ కార్యదర్శిని అంటే కార్యదర్శి వెంకటేశ్వరను సంప్రదించగా అయితే ఇక్కడ సంవత్సరం క్రితమే రోడ్డు మంజూరైందని, అయితే ఇక్కడున్న బుద్ధి వెంకటరమణ అనే ఒక వ్యక్తి అయితే ఇంటి ముందు కారును తీయాలని చెప్పేసి ఎన్నిసార్లు కోరినప్పటికీ కూడా కారు అక్కడే పార్కింగ్ చేస్తున్నారు రోడ్డు పైన అని చెప్పేసి కూడా కార్యదర్శి చెప్పడం జరిగింది. సో అక్కడ అతన్ని వెంకటరమణ ఎన్నిసార్లు కూడా కారు తీయాలని చెప్పేసి కాంట్రాక్టర్ కావచ్చు, పని వాళ్ళు అడిగినప్పటికి కూడా వెంకటరమణ కారు తీయకుండా డోర్ వేసుకొని ఉండిపోయాడని చెప్పేసి కూడా అక్కడ పనిచేస్తున్న వారు చెప్పారు. సో ప్రస్తుతానికి ఈ ఘటన అయితే ఈ వీడియో అంటే కారు ఉండగానే రోడ్డు వేసిన ఘటన అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనిపై కూడా అధికారులు విచారణ జరుపుతున్నారు. ఎవరైనా బాధ్యతాయుతంగా ఉన్నప్పుడైతే కారును తీసి పక్కెట్టాలి, ఎందుకంటే వారి ఇంటి ముందు రోడ్డు వెళ్తున్న క్రమంలో అయితే వారికి ఆ రోడ్డు బాగుంటుంది కదా, కానీ ఇది వెంకటరమణ చేసిన తప్పని చెప్పేసి కూడా ఊరు వాళ్ళు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే దీనిపై విచారణ కొనసాగుతుంది.